చీఫ్ జస్టిస్ దళితుడనబడుతున్న గౌరవ గవాయి గారి మీద దాడి జరిగి నెల రోజులు దాటుతున్నప్పటికీ దాడి చేసిన ఆ వ్యక్తి పైన ఇంతవరకు కేసు నమోదు కాలేదు. ఎందుకు కాలేదనే ప్రశ్నకు జవాబు దొరకట్లేదు. కేవలం సీజే గారు దళితుడు కావడం వల్లనే ఈ దాడి జరిగిందని మేము భావిస్తున్నాం. దాడి చేసిన ఆ నిందితుడి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో విఫలం కావడానికి కూడా దాడి గురైన వ్యక్తి దళితుడు కావడం వల్లనే వ్యవస్థలన్నీ మౌనంగా ఉన్నాయని చెప్పి మేము భావిస్తున్నాం. ఇందుకు నిరసనగా ఈ నెల పదిహేడున చలో ఢిల్లీ పిలుపునిచ్చాం. ఒక ఎస్సీ చీఫ్ జస్టిస్ మీద దాడి చేస్తే వ్యవస్థలన్నీ ఎందుకు మౌనం ఉన్నాయో, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎందుకు వెనుకాడుతున్నాయో జవాబు చెప్పే బాధ్యత వ్యవస్థలకు ఉన్నదని, ఖచ్చితంగా ఇది మా దళితుల ఆత్మగౌరవ పోరాటమని, ఇది న్యాయ వ్యవస్థను ఇది న్యాయ వ్యవస్థను న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టే పోరాటమని, రాజ్యాంగాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం అనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ పదిహేడున జరుగు చలో ఢిల్లీ కార్యక్రమంలో న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ, దళితుల ఆత్మగౌరవాన్ని చాటాలని ప్రతి ఒక్కరూ, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరూ రేపు చలో ఢిల్లీ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. ఇక్కడ వ్యవస్థలు ఎందుకు విఫలమైనాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సీజే గారు దళితుడు కావడం వల్లనే వ్యవస్థలు మౌనంగా ఉన్నాయి. పోలీసులు కేసు పెట్టాలి, వాళ్ళు పెట్టలేదు. అదే సమయంలో మానవ హక్కుల కమిషన్ సుమోటోగా తీసుకోవాలి, వాళ్ళు తీసుకోలేదు. న్యాయ వ్యవస్థ దాడి చేసిన వ్యక్తి మీద కోర్టు ధిక్కరణ కేసు పెట్టవచ్చు, వాళ్ళు పెట్టలేదు. అంటే ప్రతి వ్యవస్థకు చట్టబద్ధమైన అధికారాలు ఉన్నాయి, కానీ కేవలం ఇక్కడ మాత్రమే మౌనంగా ఉన్నాయి. అందుకు మొదటి సాక్ష్యం పోలీసులు. దాడికి గురైన సమయంలో బాధితుడు మాత్రమే కేసు పెట్టాల్సిన అవసరం లేదు.